Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. ఆదికాండము 6వ అధ్యాయము 9వ వచనము. నోవాహు దేవునితో కూడా నడుచుట ద్వారా నీతిమంతుడిగా తీర్చబడెను. దేవునితో నడిచిన నోవాహును ఆయన ఆశీర్వదింపకుండా ఉండగలడా? అతని అవసరాలు తీర్చకుండా ఉండగలడా? ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొను వాడను నేనే అని వాగ్దానం చేసిన దేవుడు నోవాహును తన కుటుంబమును జల ప్రళయము నుండి తప్పించి అతని ద్వారా సకల జాతులను ఆశీర్వదించెను. దేవునితో నడవడము అంటే ఏమిటి? ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆ వాక్యమే యేసయ్య. వాక్యానుసారముగా జీవిస్తే యేసయ్యలో నడిచినట్లే. అయితే ఈ దినాలలో అనేకులు తమకు నచ్చిన మార్గంలో నడుస్తున్నారు. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విని ధ్యానించి యేసయ్య మార్గంలో నడుచుటకు అసలు ఇష్టపడరు. కారణము, వారిలోని పాపము వారిని ఆ దిశగా నడిపిస్తుంది. అయితే మనము యేసయ్యతో నడిస్తే అపవిత్రత సమీపించదు. ఎన్ని సమస్యలు వచ్చినా ఆయన మనలను కాపాడుతాడు. మనము చూస్తుండగానే మన శత్రువులు సిగ్గుపడుతారు. కావున ఆయన వాక్యానుసారముగా నీతిని అనుసరిస్తూ ఆయన మార్గంలో నడిచేవారుగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమేన్. God bless you.